మహాశివరాత్రి సందర్భంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయ తోటబావి వద్ద పెద్దపట్నం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పంచరంగులతో 41 వరుసలతో పెద్దపట్నాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు ఆలయ ఒగ్గు పూజారులు. లింగోద్భవ కాలంలో స్వామివారి గర్భాలయంలో ఆలయ అర్చకులు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ శైవక్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి సందర్భంగా ఆలయ తోటబావి వద్ద పెద్దపట్నం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అధికారులు అర్ధరాత్రి సమయంలో ఆలయ తోటబావి వద్ద స్థానిక ఒగ్గు పూజారులు అత్యంత భక్తి శ్రద్ధలతో మల్లన్నకు పంచరంగులతో 41 వరుసలతో పెద్ద పట్నాన్ని రచించారు. మొదటగా ఒగ్గు పూజారులు పట్నం వేసే ప్రదేశంలో సుంకు పట్టి గొంగులిలో బియ్యం పోసి స్వామివారు ధరించే ఢమరుకం త్రిశూలం నెలకొల్పి పంచరంగులతో పెద్ద పట్నాన్ని రచించి పట్నం మధ్యలో నిమ్మకాయలతో చిత్రకన్ను నెలకొల్పి 41 వరుసలతో పెద్ద పట్నాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. పట్నానికి అష్టదిక్కుల నిమ్మకాయలు గుమ్మడికాయలతో బలిహరణ చేసి పట్నం పైకి ఆవాహనం చేస్తారు. ఒగ్గు పూజారులు బోనాలు సమర్పించిన అనంతరం వీరశైవ అర్చకులు గర్భాలయం నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకొచ్చి పసుపుతో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉత్సవ విగ్రహాలతో పట్నాన్ని దాటారు. అనంతరం పెద్ద పట్నాన్ని తిలకించేందుకు భారీ సంఖ్యలో వచ్చిన భక్తులు శివసత్తుల పట్నాన్ని తొక్కుతూ తన్మయత్వం పొందారు. దీంతో ఒక్కసారిగా ఆలయ పరిసరాలు మల్లన్న నామస్మరణతో మారుమోగాయి. పెద్దపట్నం వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సుమారు 350 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు నిర్వహించారు.
మల్లికార్జున స్వామి దేవస్థానం కొమరవెల్లిలో మహాశివరాత్రి పురస్కరించుకొని శ్రీ మల్లికార్జున స్వామి వారికి యాదవ సాంప్రదాయం ప్రకారము కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్వామివారికి మేము మొదట కోనేటిలో గంగతెప్ప వదిలి ఆ కోనేటిలో గంగాజలం తీసుకొచ్చి ఇక్కడ శుద్ధి చేసి పట్నం కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఇది సుమారు దాదాపు ఒక 100 మంది ఒగ్గు పూజారులము 2 గంటల పాటు శ్రమించి 41 వరుసలతోటి పట్నం రచిస్తాం. రచించిన తర్వాత పట్నం పైకి మేము చేసినటువంటి బోనాలను తీసుకొచ్చి పట్నం మీద పెట్టిన తర్వాత గర్భగుళ్ళకి వెళ్ళి స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకొస్తాం. అమ్మవారి స్వామివార్ల విగ్రహాలను తీసుకొచ్చి పట్నం మీద పెట్టి యాదవ సాంప్రదాయం ప్రకారం పట్నం మీద కళ్యాణం చేపిస్తాం. పట్నం అంటే కూడా యాదవ సాంప్రదాయంలో కళ్యాణం అన్నట్టే. ఈ కళ్యాణం చేసిన తర్వాత మళ్ళీ స్వామివారికి ఉత్సవ విగ్రహాలు తీసుకుపోయి గుళ్ళో పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరినీ కూడా పట్నం దాటించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తుల విశ్వాసం ఏంటంటే ఈ పట్నం తొక్కినట్టయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా వాళ్ళ అష్టైశ్వర్యాలతోటి ఉంటారనే నమ్మకంతో వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ పట్నం తొక్కి ఇక్కడ ఉన్నటువంటి మనం పట్నం రచించినటువంటి బండారు, పసుపు, కుంకుమ, తెల్లపిండితోటి మిశ్రమంతో ఉన్నటువంటి ఈ ముగ్గును తీసుకుపోయి వాళ్ళ పంట పొలాలలో చల్లుకుంటే పంటలు బాగా పండుతాయనే విశ్వాసంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపు 4 గంటల మబ్బుల 4 గంటల వరకు ఈ కార్యక్రమం ముగుస్తుందని మేము అనుకుంటున్నాం. చాలామంది తొందర తొందరనే పట్నం వేస్తుర్రు. భక్తులు కూడా నిదానంగా వచ్చి పట్నం దాటే కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు కానీ పాలకవర్గం కానీ చాలా శ్రమించి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తుంటారు. భక్తులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.